హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. విజేత నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కోపంతో రక్తం ఉడికిపోసాగింది. కానీ ఏం చేస్తాడు? ఆ కారణంగా కలిగిన ఈ ఆగ్రహాన్ని ఎవరి మీద వెళ్ళగక్కుతాడు? ప్రతీకారం ఎవరి మీద తీర్చుకుంటాడు? అసలు ఈ ఊరే, ఈ గాలే మాధవ్కి విషపూరితంగా అనిపించింది. మాధవ్ మరో గంటలో రైల్వే స్టేషన్లో ఉన్నాడు. అతను ప్లాట్ఫారం మీదకి వచ్చేసరికి సరిగ్గా ట్రైన్ కదలబోతోంది. టికెట్ కొనే వ్యవధి లేదు. కొనాలని కూడా అతనికి లేదు. ఎదురుగుండా అందిన పెట్టెలోకి ఎక్కేశాడు. ఫస్ట్ క్లాస్ పెట్టది. పెట్టెలో ఎవరూ లేరు. అంతా ఖాళీగా ఉంది. కానీ ఇలాగే అవని టికెట్ లేకుండా ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేస్తాడు. ఒకవేళ టికెట్ కలెక్టర్ టికెట్ ఏది అని అడిగితే లేదు అని దబాయిస్తాడు. అతను ఏదైనా మితిమీరి మాట్లాడితే పట్టుకు కొడతాడు. తద్వారా జైలు. అదే నయం. ఈ బయట ప్రపంచం కన్నా ఆ జైలే బాగుంటుంది. మాధవ్ దృఢ నిశ్చయంతో కూర్చున్నాడు. ఒక్క టికెట్ కలెక్టరే కాదు, అసలు పెట్టెలోకి రాబోయే ఎవరైనా సరే వాళ్ళని పిలిచి కయ్యం పెట్టుకోవాలనే స్థితిలో ఉన్నాడు. లేకపోతే అతనికి పిచ్చి పట్టేట్టుంది. ట్రైన్ కొద్దిసేపట్లోనే వచ్చి హైదరాబాద్ స్టేషన్లో ఆగింది. మాధవ్ ఎంత ఆశగా చూసినా ఎవరూ వచ్చి పెట్టెలో ఎక్కలేదు. టైం అయిపోతోంది. ట్రైన్ మళ్ళీ కదలటానికి సిద్ధమవుతోంది. ఇక్కడ కూడా నిరాశే. అసలు ఈ స్థితిలో ఒంటరిగా ఉండాలంటేనే అతనికి ధైర్యం చాలడం లేదు. అనుకోకుండా చాలా సున్నితమైన చోట దెబ్బతిన్న మనసు వివేకం కోల్పోయింది. తనకేమైంది ఈరోజు? పిచ్చి పట్టిన గుర్రంలా మనసు ఈ వెర్రిగంతులేమిటి? మాధవ్కి తనంటే తనకే విసుగేసింది. ఇన్ని రోజుల నుంచి రామ్ గోపాలరావు గారి సాంగత్యంలో తీర్చిదిద్దుకున్న వ్యక్తిత్వం ఏమైపోయింది? ఆయన దగ్గర జీవితాన్ని గురించి నేర్చుకున్న పాఠాలు ఏ గంగలో కలిశాయి? ఆయన్ని గురించిన ఆలోచనలు రాగానే అతను కొద్దిగా శాంతపడ్డాడు. వృద్ధుడు, సజ్జనుడు, పితృ సమానుడు అయిన ఆయన జ్ఞాపకం రాగానే వివేకం కొద్ది కొద్దిగా కోలుకోసాగింది. మాధవ్ దిగి వెళ్ళి టికెట్ కొనుక్కుందామనుకున్నాడు. అప్పటికే రైలు కదలటానికి సిద్ధమవుతున్నట్లు కూత వేసింది. మాధవ్ లేచి బాత్రూం వైపు వెళ్ళాడు. అతను తిరిగి తలుపులు తెరిచేసరికి కంపార్ట్మెంట్లో ఎవరో ఎక్కారు. ఎదురుగుండా బెర్తు మీద సామాను కనిపించింది. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని తోటి ప్రయాణికుని కోసం కంపార్ట్మెంట్ అంతా కళ్లతో వెతికేసరికి గుమ్మం దగ్గర తలుపు లోపల గడియ వేస్తూ ఒక అమ్మాయి కనిపించింది. ఒంటరిగా ప్రయాణం చేయటానికి ఇంకెవరూ బయట నుంచి లోపలికి రాకుండా తలుపు కిటికీ మూసి బందోబస్తు చేసుకుంటోంది. మాధవ్ బాత్రూం గుమ్మం దగ్గర నిలబడిపోయి అలాగే చూడసాగాడు.
తలుపు సరిగ్గా పడిందో లేదోనని మరోసారి గట్టిగా పరీక్ష చేసి తృప్తి పొందిన ఆ అమ్మాయి వెనక్కు తిరిగింది. మాధవ్ కదిలి ముందుకు వచ్చి బెర్తు మీద కూర్చున్నాడు. ఒంటరిగా ఉన్న కంపార్ట్మెంట్లో మొట్టమొదటిసారిగా అప్పుడే అతన్ని చూస్తున్న ఆ అమ్మాయి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైనాయి. వాటిల్లో లీలగా భయం కూడా తొంగి చూసింది. నిజంగా ఈ ఆడవాళ్లు లేని ఉద్దేశాలు కలిగించి రెచ్చగొట్టడంలో సిద్ధహస్తులు. అతని వైపు చూస్తుండగానే ఆ అమ్మాయి ముఖంలోకి విపరీతమైన భయం వచ్చి నిండింది. చెయ్యి అప్రయత్నంగా గుండెల మీదికి వెళ్ళింది. నిర్లక్ష్యంగా అదేం పట్టనట్టు జేబులోంచి సిగరెట్ తీసి వెలిగించుకోబోతున్న మాధవ్ హఠాత్తుగా ఆగిపోయాడు. అతని చూపులు ఆ అమ్మాయి గుండెల మీద నిలిచి అక్కడ వేలాడుతున్న పులిగోళ్లని పరీక్షగా చూశాయి. ఆ అమ్మాయి, ఈ అమ్మాయి. చేతిలో వెలిగించి పట్టుకున్న అగ్గిపుల్ల పూర్తిగా కాలి వేలికంటి చురుక్కుమంది. రైలు అప్పటికి ప్లాట్ఫారం వదిలి పూర్తి వేగాన్ని అందుకుంది. అతను సంభ్రమాశ్చర్యాలతో చూస్తుండగానే ఆ అమ్మాయి కళ్ళు ఆత్రంగా కంపార్ట్మెంట్ అంతా వెతికి అలారం బెల్ ఉన్న చోట నిలిచాయి. ఆ అమ్మాయి చూపులని వెంటాడుతున్న మాధవ్ కళ్ళు అలారం బెల్ తను కూర్చున్న చోటికి దగ్గరగా ఉండడం గ్రహించి కొంటెగా నవ్వాయి. క్షణంసేపు బేలగా చూసిన ఆ అమ్మాయి మరుక్షణంలో ధైర్యం తెచ్చుకుని తల ఎగిరేసి బెర్తు మీద కూర్చుంది. మాధవ్ చెయ్యి అప్రయత్నంగా చెంప మీద తడుముకుంది. అక్కడ అది వరకు ఆ అమ్మాయి ఏర్పరిచిన గాయం శాశ్వతమైన ముద్రగా బలంగా చిరుకుపోయినట్టు లోతుగా గంటు ఏర్పరిచింది. మాధవ్కి క్షణంసేపు ఆ అమ్మాయిని ఏం భయపడవద్దని, ఆ రోజు కూడా అనవసరంగా అపోహపడ్డావు, ఆ రోజు నీ చెయ్యి పట్టుకోవడం నాది తప్పే, కానీ నా మనసులో అసలు ఉద్దేశం ఇది అని అంతా వివరంగా చెప్పాలనిపించింది. నేను నిన్నేం చెయ్యను, నా నుంచి నీకేం ప్రమాదం జరగదు అని నాలిక చివరిదాకా వచ్చిన మాటలని ఆ అమ్మాయి కళ్ళల్లో కనిపించిన ఆ బెదురు, వెంటే ఆ తల తిప్పేసుకోవటంలో ఆ పొగరు చూసిన తర్వాత కాసేపు ఏడిపించి ఆ తర్వాత చెప్పవచ్చుననే చిలిపి కోరిక ఆపేసింది. ఆ అమ్మాయి ప్రక్కగా కొద్ది దూరంలో వచ్చి అదే బెర్తు మీద కూర్చున్నాడు. అప్పటికి కూడా అలారం బెల్ అందుకోవాలంటే అతన్ని దాటి వెళ్లాల్సిందే. అతను ఓ కాలు జాపి ఆ వీలు చూసుకుని మరీ కూర్చున్నాడు. తను కూర్చున్న బెర్తు మీద వచ్చి కూర్చున్న అతన్ని చూసి భయపడలేదు. అసహించుకుంటున్నట్టు ముఖం పెట్టింది. నువ్వు నన్నేం చేయలేవు అన్నట్టు ధీమాగా చూసి ప్రక్కకు తిరిగి కిటికీ తలుపు ఒకటి పైకి ఎత్తబోయింది. దానికంటే ఆ అమ్మాయి బెదిరిపోయినట్టు భయపడ్డట్టు జాలిగా చూస్తే అతడు కరిగిపోయేవాడు. తక్షణం తన ప్రవర్తనకి సిగ్గుపడి క్షమాపణ చెప్పుకొని వెళ్ళి తన సీట్లో కూర్చునేవాడు. కానీ నువ్వు నన్నేం చేయలేవు అనే ఆ నిర్లక్ష్యపు ప్రవర్తన అతన్ని రెచ్చగొట్టింది. అందుకే వెంటనే వచ్చి తెరవబోతున్న కిటికీని ఆపుచేశాడు.
ఈ అదును కోసమే చూస్తున్నట్టు ఆ అమ్మాయి ఒకసారి లేచి మెరుపులా అలారం బెల్ వైపు పరిగెట్టబోయింది. మాధవ్ చురుగ్గా కాలు అడ్డు పెట్టేశాడు. చటుక్కున అతని కాలు అడ్డు రావడంతో తూలి పడబోయింది. క్షణంలో అతని బలిష్టమైన చెయ్యి వచ్చి ఆ అమ్మాయి బోర్లా పడకుండా ఆపేసింది. కోపంతో ఎరుపెక్కిన కళ్లతో తీక్షణంగా అతని వైపు చూసింది. అతను నవ్వాడు. ఆ అమ్మాయి చెయ్యి బలంగా విడిపించుకోబోయింది. కానీ సాధ్యం కాలేదు. కొద్దిసేపు చూసి మాధవ్ చెయ్యి వదిలేశాడు. మరుక్షణం రెండు చేతులతో అతన్ని బలంగా తోసేసింది. ఇంకొక సెకండ్లో అలారం బెల్ చేతికి అందేదే. కానీ ఈ లోపలే లేచిన మాధవ్ రెండు చేతులు చాచి ఆ అమ్మాయి శరీరం మొత్తాన్ని అందుకొని యువతలికి లాగేశాడు. ఆ లాగే ప్రయత్నంలో అటూ ఇటూ కదులుతూ పోతున్న రైలు వేగానికి నిలబడలేక బెర్తు మీదకి వచ్చి పడ్డారు. ఇప్పుడు కసిగా అన్నాడతను. సమాధానంగా ఆ అమ్మాయి చేతులు వచ్చి మాధవ్ ముఖాన్ని బలంగా టపటపమనిపించాయి. మొదట్లో క్షణంలో సగంసేపు నిరుత్తరుడైన అతని వెంటనే ఒక చేత్తో ఈ రెండు చేతుల్ని గట్టిగా పట్టుకుని కదలకుండా బంధించాడు. మరో చేత్తో ఆ అమ్మాయి శరీరాన్ని లేవకుండా నొక్కిపెట్టేశాడు. క్షణంసేపు కాలం నిలిచిపోయింది. మాధవ్ అందంగా సొగసుగా ఉన్న ఆ కాటుక కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు. ఆ అమ్మాయి కళ్ళు రెపరెపలాడిస్తూ భయంగా చూసింది. ఆ చూపు అతని యవ్వనాన్ని రెచ్చగొట్టింది. దగ్గరగా హత్తుకొని ఉన్న కోమలమైన శరీరం కోరికని నిద్రలేపింది. వివేకాన్ని ఉద్రేకం నోరు మూసుకోమని ఆజ్ఞాపించింది. అప్పుడెప్పుడో అవమానం పొందిన అంతరాత్మ ప్రతీకారం తీర్చుకోమని తొందరపెట్టింది. అతనిలోని మంచితనాన్ని కోరికతో మత్తెక్కి తూలుతున్న పశుత్వం జయించింది. క్షణంసేపు కంగారు పడ్డాడో, భయపడ్డాడు కూడా. కానీ మరుక్షణంలో నిజంగానే అతనికి మతిపోయింది. మొదట్లో తీవ్రంగా పెనుగులాడి ఎదురు తిరిగిన ఆ అమ్మాయి శరీరం చివరి క్షణంలో అలసిపోయి అది మానేసి అతనికి లొంగిపోయింది. సమయం గడిచింది. అనుకోని సంఘటనకి తను కూడా బెదిరిపోయినట్టు రైలు మరింత వేగంగా ఆగకుండా పరిగెత్తుతోంది. మాధవ్ లేచి సరిగ్గా కూర్చుని ఆ అమ్మాయిని ఒళ్ళోకి లాక్కున్నాడు. అప్పటికే అచేతన అయిన శరీరం వడలిన తామర తూడులా అతని చేతుల మధ్య వేలాడిపోయింది. మాధవ్ పరిశీలనగా ఆ ముఖంలోకి చూశాడు. రెప్పలు మూతలు పడిపోయి కొద్దిగా నలిగిపోయినట్టున్న ఆ ముఖం క్షణంలో అలసి మత్తుగా ఉన్న అతని కళ్ళకి అపురూపంగా అద్భుతంగా కనిపించింది. చాలాసేపు అలాగే చూస్తూ కూర్చుండిపోయాడు. స్పృహలేని స్థితిలో కూడా ఆ అమ్మాయి ఏడుస్తున్నట్లు కంఠం దగ్గర నరాలు అదరసాగాయి.
అతను ప్రేమగా ఆమె నుదుటి మీద పడిన జుట్టును తొలగించాడు. హఠాత్తుగా అతనికి జాలేసింది. ఇదేమిటి ఇలా అయిందే? పశుత్వం అనుకోకుండా తనని ఎందుకిలా లొంగదీసుకుంది? పసితనం పూర్తిగా పోని ఆ ముఖం చూస్తున్న కొద్దీ అతనికి మతిపోతున్నట్టు అనిపించింది. ఏం చెయ్యాలి తను? ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటి? ముక్కు మొహం తెలియని ఈ అమ్మాయిని ఇలా వదిలేయటమా? లేక లేక ఆ అమ్మాయి కళ్ళు విడివడ్డాయి. అతను స్నేహపూరితమైన చల్లటి చిరునవ్వు నవ్వాడు. భయంగా వెర్రిగా చూసిన ఆ అమ్మాయి ముడుచుకుపోతున్నట్టు వెనక్కు వెనక్కు జరిగింది. భయపడకు, మీదకు వంగి మృదువుగా చెప్పాడు. కానీ ఆ మాట వినిపించినట్టే లేదు. ఇంకోసారి ఆ అమ్మాయి ముఖం కాంతి విహీనం అయిపోయింది. హఠాత్తుగా రైలు ఆగటంతో అతను అదిరిపడ్డాడు. ఊపిరి బిగబట్టి రాబోయే శబ్దాల కోసం శ్రద్ధగా ఆలకించాడు. కానీ ఎన్ని నిమిషాలు గడిచినా ఏం కాలేదు, ఎవరూ రాలేదు. అసహనంతో ఆదుర్దా పట్టలేక తన ఒడిలో ఉన్న ఆ అమ్మాయిని సరిగ్గా పడుకోబెట్టి లేచి వెళ్ళి కిటికీ తలుపులు తెరిచాడు. చల్లటి గాలి రివ్వుమంటూ లోపలికి వచ్చింది. బయటంతా గాఢాంధకారం. దగ్గర్లో ఏదో స్టేషన్ రాబోతున్నట్టుంది. సిగ్నల్ కోసం అనుమతి కోరుతూ రైలు బిగ్గరగా విసుగ్గా కూతలేస్తోంది. బయటికి చూస్తున్న అతని కళ్ళు తిరిగి వచ్చి బెర్తు మీద అలసిపోయినట్టు అచేతనంగా పడుకున్న ఆ అమ్మాయి ముఖం మీద నిలిచాయి. ఆమెకి మెలకువ రాకముందే తను దిగిపోతే? తప్పు చేసినప్పుడు శిక్ష పొందటానికి వెరిచే వ్యక్తిత్వం కాదు అతనిది. తను చేసిన ఈ దుష్కృత్యానికి ఎలాంటి శిక్ష అయినా పెదవి కదపకుండా తలెత్తకుండా స్వీకరించగలడు. కానీ ఈ సిగ్గుమాలిన పని ఇంకెవరికో తెలిసి వాళ్లేదో తీర్పు చెప్పే కంటే ఈ శిక్షేదో తనకి తనే విధించుకోవడం మంచిది. మరో 5 నిమిషాల్లో అతను రైల్లోంచి దిగేశాడు. ఆకాశంలో దట్టంగా నల్లని మబ్బులు ఆవరించుకుని ఉన్నాయి. చల్లగా సన్నగా వాన తుంపర్లతో కలిసి వీస్తున్న గాలి అతని శరీరాన్ని తాకి సేద తీర్చసాగింది. మాధవ్ కదలబోయే రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవాలనే దృఢ నిశ్చయంతో దిగాడు. కానీ 10 నిమిషాల తర్వాత కానీ రైలు కదల్లేదు. ఒక నిశ్చయాన్ని నుంచి తిరిగి పోవడానికి, మనిషి తేరుకోవటానికి, జీవితం మీద 1000 రెట్లు తీపి కలగడానికి ఆ 10 నిమిషాలు చాలు. అతని ధైర్యం సన్నగిల్లింది. చావబోయేసరికి బ్రతుకు మరింత మధురంగా కనిపించి చిరునవ్వుతో చేతులు చాచింది. దానితో దృఢ నిశ్చయం కొద్దిగా సడిలింది. ఆ సడలింపుతో బలవంతంగా చేతుల మధ్య పట్టి బంధించిన చావాలనే కోరికే పిట్టలా రెక్కలు విదిలించుకుని తుర్రున పారిపోయింది. తను అవును కాదు అని మనసులో కొట్లాడుతుండగానే రైలు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన రైలు వంక నిస్సహాయంగా చూస్తూ నిలబడిపోయాడు.
చాలాసేపు అయిన తర్వాత మాధవ్ నిద్రలో లేచి నడుస్తున్న మనిషిలా తూలుతూ రైలు పెట్టాల వెంబడి నడక సాగించాడు. దూరంగా మినుకు మినుకుమంటున్న లైట్లని బట్టి అక్కడ స్టేషన్ ఏదో ఉన్నట్లు అనిపిస్తోంది. ఆ లైట్లని చేరుకోవడానికి అతనికి చాలాసేపు పట్టింది. పై సంఘటన జరిగిన తర్వాత దాదాపు 5-6 సంవత్సరాలకి ఈ మధ్యకాలంలో దేశంలో చాలా మార్పు వచ్చింది. వందలాది సంవత్సరాలుగా హీనమైన బానిస బ్రతుకుతో అంధకారంలో మ్రగ్గిన మనుష్యులకి స్వాతంత్ర్యం నూతన కాంతిని తెచ్చింది. ముసల్మాన్లు హిందువులతో పోట్లాడి విడిపోయి పాకిస్తాన్ ఏర్పరచుకున్నారు. జాతిపిత మహాత్ముడు మరణించాడు. తుపాకీ గుండుకి బలై నేలకి ఒరిగిపోయిన ఆయన నిష్క్రమణంతో కొత్తగా లభించిన ఈ వెలుగు కూడా ఆరిపోతుందేమోనని భయపడ్డ ప్రజానికం నుంచి జవహర్లాల్ ముందుకు వచ్చి ఆ జ్యోతి అందుకుని నిలబడ్డాడు. స్ఫురద్రూపి సాహసవంతుడు అయిన ఆయన నాయకత్వంలో భారత జాతి శిథిలమవటానికి సిద్ధంగా ఉన్న ఆ జీర్ణ గృహాన్ని సరిచేయటానికి ముందుకు నడిపించి దేశం బాగుపడి పురోభివృద్ధి చెందటానికి ప్రణాళికలు సిద్ధమైనాయి. స్వతంత్రంగా నిలబడ్డామని ఎదురు తిరిగిన సంస్థానాలు కొన్ని సర్దార్ పటేల్ నాయకత్వంలో ఒక త్రాటి క్రిందకు వచ్చి యూనియన్లో కలిసిపోయినాయి. ఈ సందిగ్ధంలో మనుష్యుల జీవన పరిస్థితులు కూడా చాలా తారుమారు అయినాయి. ఓడలు బళ్ళు అయినాయి, బళ్ళు ఓడలుగా మారినాయి. లక్షాధికారులు భిక్షాధికారులుగా మారితే పూటకి గంజినీళ్లకి గతిలేని కొందరు కోటికి పడగలెత్తారు. దేశంలో క్రమంగా శాంతి భద్రతలు నెలకొల్పబడినాయి. ప్రజల్లో ప్రశాంత జీవనం ప్రారంభమైంది. దేశంతో పాటు మాధవ్ జీవితంలో కూడా పెద్ద మార్పు వచ్చింది. రామ్ గోపాలరావు గారు మరణించి దాదాపు 6 నెలలు కావస్తోంది. ఈ 5-6 సంవత్సరాలుగా మాధవ్ ఆయన్ని నీడలా అంటిపెట్టుకుని వెంటే ఉన్నాడు. సత్యాగ్రహం సమయంలో అనేక సంవత్సరాలు జైల్లో మ్రగ్గటం వల్ల అసలే అంతంత మాత్రమైన ఆయన ఆరోగ్యం దెబ్బతింది. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎంతమంది డాక్టర్ల దగ్గర మందు పుచ్చుకున్నా, ఎంత ఆరోగ్యప్రదమైన ప్రదేశాల్లో ఎన్ని రోజులు గడిపినా ఆయన శరీర స్థితి మామూలు పరిస్థితికి రాలేదు. నానాటికి క్షీణిస్తున్న ఆయన ఆరోగ్యం చివరికి క్షయలోకి దింపింది. ఈ సంగతి తెలియగానే ఇంకెక్కువ కాలం ఆయన బ్రతకడని గ్రహించిన బంధువులు ఈగల్లా ముసురుకున్నారు. వాళ్ల నుంచి ఆయన్ని తప్పించి ప్రశాంతంగా ఉంచడమే మాధవ్కి పెద్ద సమస్య అయి కూర్చుంది. ఒక్కోసారి ఆయనే మరీ నీడలా వెంటే ఉన్న అతన్ని చూసి అంటువ్యాధి మర్చిపోకు అని హెచ్చరించేవారు. కానీ అతను అలాంటి హెచ్చరికలు ఏవీ లక్ష్య పెట్టేవాడు కాడు. మరి చివరి రోజుల్లో కన్న సంతానం కంటే మిన్నగా కంటికి రెప్పలాగా కాపాడుతున్న మాధవ్ని చూసి చెలించిపోయిన ఆయన అతని బలిష్టమైన చేతిని తన దుర్బలమైన చేతిలోకి తీసుకుంటూ, ఇది ఈనాటి రుణం మధు అనేవాడు. రుణం అనకండి, మనసులు కలిసిపోయిన తర్వాత సాటి మనిషిలా చూసే మంచితనం అంతే అనేవాడు మాధవ్.
నిష్కల్మషమైన అతని ఆదరణకి, ఆడంబరం లేకుండా అతను చూపే ఆప్యాయతకి ఆయన మనసు పులకించిపోయేది. మరి జీవితపు చరమదశలో కన్న కొడుకు లేని లోటును అన్ని విధాలా తీరుస్తున్న అతన్ని చూస్తుంటే మనసులో లోలోపల కలిగిన ఆనందాన్ని, తృప్తిని ఆయన హృదయాంతరాల్లో పదిలంగా దాచుకున్నాడు. కానీ ఒక్కనాడు ఒక్క మాట కూడా బయటికి రానివ్వలేదు. ఆయన మరణించిన తర్వాత వారసులమంటూ ఎగబడిన బంధువులని మాధవ్ని కూర్చోబెట్టి లాయర్లు విల్లు చదివి వినిపించారు. అందులో హైదరాబాదులో ఆయనకున్న విశాలమైన భవంతిని తమిద్దరి భార్యాభర్తల పేరు మీద పేదలకి ఉచితంగా సేవ చేసే చికిత్సాలయంగా మార్చాలని కోరారు. తనకున్న వ్యాపారం మీద వచ్చే ఆదాయంలో 3 వంతులు హాస్పిటల్ ఖర్చులకి కేటాయించాలని, మిగతా ఒక వంతు తను దత్తపుత్రుడుగా స్వీకరించిన మాధవ్కి చెందాలని ఆదేశించారు. మాధవ్ తనే స్వయంగా వ్యాపారం చూసుకుని హాస్పిటల్ అభివృద్ధి చెందేలా చేయాలని, ఇది తన కడపటి కోరికే అని తెలియజేశారు. ఇవి కాక హైదరాబాదుకి 40 మైళ్ళ దూరంలో ఉన్న పల్లెటూరులో ఉన్న 10 ఎకరాల పొలం, తరతరాలుగా వస్తున్న అక్కడున్న ఇల్లు కూడా మాధవ్కి చెందుతాయి. తను మరణించిన మరుక్షణం నుంచి మాధవ్ తన ఇంటి పేరుతోనే వ్యవహరించాలి. అంతేకాదు, పల్లెటూల్లో ఉన్న ఆ ఇల్లు, పొలం ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మటానికి అతనికి హక్కు ఉండదు. అవి వారసత్వంగా మాధవ్ సంతానానికి చెందుతాయి. ఈ విల్లు వినగానే బంధువులందరితో పాటు మాధవ్ కూడా నోరు తెరిచాడు. ఆయన మనసులో ఉన్న అభిమానం ఈ విధంగా కొడుకులా స్వీకరించేట్టు చేస్తుందని అతను కల్లో కూడా అనుకోలేదు. ఈ విల్లు సంగతి ముందుగా ఏమాత్రం తెలిసినా ఈ ఇల్లు, పొలం, వ్యాపారంలో ఆ భాగం వాటిని తను సంపూర్తిగా తిరస్కరించేవాడు. బహుశా ఇది గ్రహించే ఆయన ఎప్పుడూ సూచనగా ఒక్క మాట అయినా బయటికి రానివ్వలేదేమో. నిజంగా ఆయన అన్నట్టు ఈనాటి రుణం ఇది. కృతజ్ఞతతో, అభిమానంతో మాధవ్ కళ్ళు చెమర్చినాయి. వచ్చిన బంధువులంతా మాధవ్ ముఖం మీదే తిట్టారు. ఆఖరి సమయంలో దగ్గర చేరి బలవంతాన అలా వ్రాయించుకున్నావు అన్నారు. అసలు ఆస్తి మీద కన్నేసి ఆయన్ని మా అందరి నుంచి దూరంగా పెట్టావు అన్నారు. అయినా ఇప్పుడు మాత్రం ముంచుకుపోయిందేముంది, నిన్ను కోర్టుకు లాగి నీ అంతు కనుక్కోకపోతే చూడు అంటూ సవాలు చేశారు. నీ గోల్డూడగొట్టి అదంతా మళ్లీ వేలం పొందే వరకు నిద్రపోం అని ప్రతిజ్ఞలు చేశారు. లాయరు ముందుకు వచ్చి అసలీ గొడవ ఏదీ మాధవ్కి తెలియదని, అతను అమాయకుడని చెప్పబోయాడు. చాల్చాలు, మీరంతా కలిసి పన్నిన కుట్ర, ఇందులో మీకెంత భాగం ఉందో మాకేం తెలుసు అంటూ లేచి వెళ్ళిపోయారు వాళ్ళు. 2-3 రోజుల్లోనే మాధవ్ మీద దావా తెచ్చారు వాళ్ళు. కానీ అతను వీటికి వేటికి చలించలేదు. ఈ ప్రపంచంలో అతనికి ఉన్న ఒక్కగానొక్క ఆప్తుడు, గురుతుల్యుడు, పితృ సమానుడు దూరమైనందుకు దిగులుతో బరువెక్కిన హృదయాన్ని ఎలా ఊరడించుకోవాలో అర్థం కాలేదు. ఇన్ని సంవత్సరాల ఆయన సాహచర్యంలో ఆయనకిచ్చిన దానికంటే పొందింది కూడా చాలా ఉంది. రైల్లో ఆ రోజు అకస్మాత్తుగా ఆ భయంకర సంఘటన జరిగిన తరువాత ఆత్మహత్య చేసుకోవటానికి ధైర్యం చాలని అతనికి ఆవేదనతో మతి చెలిస్తోందేమోనన్న భయం వేసింది. కానీ దాని నుంచి ఆయనకి తెలియకుండానే రక్షించారు. ఎన్నిసార్లు తను చేసిన సిగ్గుమాలిన పనిని ఆయనకి నోరు తెరిచి చెప్పి ఏం చేస్తే ప్రాయశ్చిత్తం చేసుకున్నట్లు అవుతుందో చెప్పమని అడగాలనుకున్నాడు. కానీ అడగలేకపోయాడు. తర్వాత తర్వాత రోజులు గడిచిన కొద్దీ ఆ గాయం మాని మెల్లగా మర్చిపోవడానికి కావలసిన శక్తిని మనసు సంపాదించుకుంది. ఆ విధంగా రామ్ గోపాల్ గారి మరణంతో మాధవ్ జీవితం మలుపు తిరిగింది. ఈ మలుపు తిరిగి తిరగ్గానే అతనికి ఆయన వ్యాపారం, హాస్పిటల్గా మార్చాల్సిన ఇల్లు, వాటి ద్వారా ఇంకా అనేక బాధ్యతలు వచ్చి మీద పడ్డాయి. రోజులు క్షణాల్లా దొర్లిపోసాగాయి. ధనం ఎప్పుడూ ఒంటరిగా రాదు. చుట్టాల్ని, స్నేహితుల్ని, కీర్తి ప్రతిష్టలని వెంటబెట్టుకుని సకుటుంబ సపరివారంగా అన్నట్టు ఆడంబరంగా వస్తుంది. వెళ్ళిపోయేటప్పుడు అంతే, అందర్నీ వెంటబెట్టుకుని నిశ్శబ్దంగా నిష్క్రమిస్తుంది. మాధవ్కి కొత్తగా లభించిన సిరి సంపదలతో పాటు కొత్త స్నేహితులు చాలామంది దొరికారు. వాళ్ళందరిలో మాధవ్కి నచ్చింది, మనసులకి దగ్గరగా వచ్చింది ప్రసాద్ అని ఒక డాక్టర్. ప్రసాద్ రామ్ గోపాలరావు గారి సహాయం వల్ల చదువుకొని పైకి వచ్చాడు. ఆయన బ్రతికుండగా కలిగిన పరిచయం రాను రాను పెరిగి మంచి స్నేహంగా రూపొందింది. ప్రసాద్కి కూడా మాధవ్ అంటే మంచి గౌరవం ఉంది. విశిష్టమైన అతని వ్యక్తిత్వం అంటే గాఢమైన గౌరవాభిమానాలున్నాయి. మాధవ్ అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తుండేవాడు. ఆ కుటుంబంలో అందరికంటే ప్రసాద్ చెల్లెలు జ్యోతి దృష్టిని అతను బాగా ఆకర్షించాడు. వ్యక్తిత్వాల జోలికి అంతగా పోని జ్యోతికి మాధవ్ బుద్ధి ఎలాంటిదైనా విగ్రహం మాత్రం కంటికింపుగా ఉండి చాలా బాగా నచ్చింది. మొదటి చూపులోనే అతని పట్ల ఆసక్తి ఏర్పరచుకుంది. తన ఊహలకి తగిన పురుషుడని నమ్మింది. కానీ జ్యోతి మనసులో ఈ ఉద్దేశమేమీ గ్రహించని మాధవ్ అందరితో లాగానే మాట్లాడేవాడు. కానీ ఎప్పుడు చూసినా ఏదో ఒకటి వాగుతూ ఎంతసేపు తన అందం చేత ఎదుటివాళ్లు ఆకర్షింపబడాలని వెర్రిమొర్రి ప్రయత్నాలు చేసే జ్యోతిని చూసి అసహించుకునేవాడు కూడా. కానీ ఒక్క జ్యోతిని తీసేస్తే మిగతా ఆ కుటుంబంలో అందరూ అతనికి ఆప్తులే. అందుకే జ్యోతి విషయంలో చూసి చూడనట్టు వదిలేసి పట్టించుకునేవాడు కాదు. మాధవ్ నిర్లక్ష్యాన్ని అదో ఫోజ్ కింద తీసుకుని జ్యోతి సరిపెట్టుకుంది. తన మీద ఎలాంటి ఆకర్షణ లేకపోతే అసలు ఇంటికి ఇన్నిసార్లు రాడనుకుని నమ్మింది. మనిషి మనసు మహాచిత్రమైనది. ఒంటరిగా ఉన్నా ఒక్కొక్కసారి హాయిగా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి 10 మందిలో తిరుగుతున్నా సరే చుట్టూ ఎవరూ లేనట్టు ఏకాకిగా ఎడారిలో నిలబడి దిక్కులు చూస్తున్నట్టు అనిపించి వెర్రివాళ్ళని చేస్తుంది.
మాధవ్ పని ప్రస్తుతం అలాగే ఉంది. ఒంటరితనపు బాధ భరించలేక అనేక వ్యాపకాలని కల్పించుకున్నాడు. ఇష్టం లేకపోయినా కాలక్షేపం అవుతుందని జ్యోతితో పరిచయం పెంచుకున్నాడు. బిజినెస్ చూడటంలో మరింత శ్రద్ధ కనపరిచాడు. హాస్పిటల్ విషయంలో అవసరానికి మించిన జోక్యం ఏర్పరచుకున్నాడు. అయినా సరే భూతంలా పట్టుకున్న ఈ ఒంటరితనపు బాధ అతన్ని వదలటం లేదు. సుధా అప్పుడప్పుడు వచ్చి వెడుతూనే ఉంది. అందంగా, అమాయకంగా, ఆనందంగా ఉన్న సుధని చూస్తుంటే అతని మనసు ఎందుకో ఉలిక్కి పడుతుంది. జీవితం అంతా వెలితిగా కనిపిస్తోంది. ఒక్కోసారి మరీ చిత్రంగా అర్ధరాత్రి వేళ తట్టి లేపినట్టే మెలకువ వస్తుంది. తర్వాత ఎంత ప్రయత్నం చేసినా కంటి మీదికి కునుకన్న మాట రాదు. ఆలోచనలు జోరీగల్లా ముసురుతాయి. మనసు అది కల్పిస్తున్న అశాంతిని భరించలేక విలవిలలాడుతుంది. అర్ధరాత్రి వేళ అప్పటికప్పుడు లేచి ఎక్కడికైనా పారిపోదామనిపిస్తుంది. కానీ ఎక్కడికి వెళ్తాడు? అలాంటి బాధ నుంచి తప్పించుకునేందుకు సందడి ఇంట్లో ఉండాలి, కానీ బజార్లో కొనుక్కుంటే రాదు. అలాంటి సమయాల్లో అనేక ఆలోచనల మధ్య అప్పుడప్పుడు ఆ అమ్మాయి ముఖం గుర్తుకు వస్తుంది. ఎక్కడుందో, ఏం చేస్తోందో, తను గుర్తుంటాడా? ఒట్టిది ఎప్పుడో మర్చిపోయి ఉంటుంది. సుధలాగానే ఆ అమ్మాయి కూడా పెళ్లి చేసుకుని ఇల్లు, సంసారం గొడవలో పడిపోయి ఉంటుంది. ఆ అమ్మాయి మర్చిపోతే మర్చిపోవచ్చు, కానీ తానెలా మర్చిపోతాడు? ఒకవేళ మర్చిపోదామన్నా ముఖం మీద ఉన్న ఈ మచ్చ మర్చిపోనివ్వదు. అద్దంలో చూసుకున్నప్పుడల్లా సిగ్గుతో చితికిపోయే ఆ సంఘటన గుర్తుకు వస్తుంది. వెంటనే వడలి వాడిపోయి తూలిపోతూ స్పృహ లేకుండా తన చేతుల మధ్య పట్టుకున్న ఆ ముఖం గుర్తుకు వస్తుంది. అది గుర్తుకు రాగానే అతని మనసంతా వికలమైపోతుంది. భగవంతుడు తను చేసిన పాపానికి శిక్షించలేదేం? పైనుంచి సర్వసంపదలు ఇచ్చి ఆశీర్వదించాడు. ఎందుకని? ఒకవేళ ఎప్పుడైనా ముఖాముఖిని తామిద్దరూ కలుసుకుంటే ఎలా ఉంటుంది? మాధవ్కెందుకో ఆ దృశ్యం చూసి తీరాలనే కోరికే బలీయంగా నాటుకుని నానాటికి దృఢంగా పెరగసాగింది. ఇన్ని సంవత్సరాలలో ఇంతమందిలో ఆమె ఎక్కడైనా కనిపిస్తుందేమోనని అతని మనసు రహస్యంగా వెతుకుతూనే ఉంది. కనీసం అలాంటి ఛాయలున్న మనిషి కూడా అతనికి కనిపించలేదు. ఒకటి మాత్రం సత్యం, ఇక ముందు జీవితంలో ఆ అమ్మాయి కనిపించినా కనిపించకపోయినా తను మాత్రం జీవితాంతం ఈ జ్ఞాపకాన్ని గురించి మర్చిపోడు. అది తన వల్ల కాదు. ఆ అనుభూతి అంత గాఢంగా ముద్ర వేసుకుపోయింది. మొన్నటికి మాత్రం మొన్న జ్యోతి వాళ్లతో కలిసి అందరూ అలా పిక్నిక్కి వెళ్ళినప్పుడు జ్యోతి ప్రయత్నం చేసి చాకచక్యంగా తనతో ఒంటరిగా మిగిలిపోయింది. చుట్టూ తెల్లటి వెన్నెల, చక్కటి నిశ్శబ్దం, ప్రశాంతమైన పరిసరాలు. అప్పుడు అతని మనసు కొద్దిగా చలించిన మాట నిజమే. జ్యోతిని దగ్గరగా తీసుకున్నాడు. మీ ముఖం మీద ఈ మచ్చ ఎంత బావుంది, ఎప్పుడు తగిలింది ఈ దెబ్బ?
చిటికెన వేలుతో ఆ మచ్చ ఉన్నంత మేర రాస్తూ గోముగా అంది. క్షణంసేపు వెర్రిగా చూసిన మాధవ్ చటుక్కున జ్యోతిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు. హఠాత్తుగా అతనికి వెన్నెల ఆ ఒంటరితనం అసహ్యం వేసింది. భయం కలిగించింది కూడా. వెనక నుంచి జ్యోతి పిలుస్తున్నా వినిపించుకోకుండా గబగబా మిగతా వాళ్ళు ఉన్న చోటికి వచ్చేశాడు. అనుకోకుండా అతని మనసంతా వికలమైపోయింది. మనశ్శాంతి విచిత్రంగా మాయమైంది. వాళ్ళంతా తననిప్పుడు ఇంత గౌరవిస్తున్నారే, మంచివాడంటూ ఆర్భాటంగా ఆదరిస్తున్నారే, తను చేసిన ఆ భయంకరమైన దుష్కార్యం తెలిస్తే బహుశా ముఖం కూడా చూడరేమో. అలాంటిదేదైనా చరిత్రలో ఉందని తెలిస్తే కనీసం అనుమానం తగిలినా చాలు, దాని అంతు శోధించి పుట్టుపూర్వోత్తరాలు కనుక్కొని అనేక రకాల ఉపకథలు అల్లి అధఃపాతాళానికి తొక్కేస్తారు. రామ్గోపాలరావు గారి ఆస్తికి వారసుడయ్యాడని మండిపోతున్న వాళ్ళకి ఎంత చక్కటి అవకాశం. తనసలు పెళ్లి చేసుకోడు. ఒకవేళ చేసుకున్నా అతి సామాన్యమైన అమ్మాయిని తన నుంచి భర్తగా రక్షణ, ఆనందం కోసం పిల్లలు తప్ప ఇంకేమీ కోరని మనిషిని చూసి మరీ చేసుకుంటాడో. మనసులో సుధకు కూడా లేని ఓ విధమైన ప్రత్యేకత ఆ అమ్మాయి సంపాదించుకుని కూర్చుంది. అసలు ఆ అమ్మాయి గుర్తొస్తే ఇంకో స్త్రీని తాకాలంటే అసహ్యం వేస్తుంది, జుగుప్సగా ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ రాత్రి అతనికి చాలాసేపటి వరకు నిద్రపట్టలేదు. కొద్ది సంవత్సరాల క్రితం అనుకోకుండా జరిగిన ఓ విచిత్ర సంఘటన గురించి తను ఇంతగా అసలు ఎందుకు ఆలోచించాలి? తరచి చూస్తే ప్రతి మనిషి జీవితకాలంలోనూ ఏవో రహస్యాలుండక మానవు. అలాగే తను కూడా అని ఎందుకు సరిపెట్టుకోలేకపోతున్నాడు? తనని తనే దోషిగా, అల్ప వ్యక్తిత్వం గల మనిషిగా ఊహించుకుని ఈ నరకం చూడడం దేనికి? ఇన్ని విధాలుగా తను గుర్తు చేసుకుంటున్నాడో. ఆ అమ్మాయి ఒకరోజు ఒక్క క్షణం అయినా గుర్తు చేసుకుంటుందా? ఎప్పుడైనా ఏ ఒంటరిగానో ఏ రైల్లోనో ప్రయాణం చేసినప్పుడు గుర్తుకురాదు? గుర్తురాగానే ఆ అందమైన కనుబొమలు ముడుచుకుంటాయి కాబోలు. అసహ్యంతో పెదవులు వంపులు తిరిగి ఖర్చుకుంటాయేమో. ఏదైనా ఎలాగైనా సరే ఎక్కడున్నా ఆమె ఉనికిని సంపాదించి ఒక్కసారి చూడాలి. చూడగానే ఆ సోగ కళ్ళల్లో కనిపించే గుర్తింపు, ఆ జ్ఞాపకం యొక్క ప్రతిఫలం ఎలా ఉంటాయో. మాధవ్కి ఎలాగైనా ఆగర్భ శ్రీమంతురాలయ్యి ఈ పాటికి ఒకళ్ళిద్దరి పిల్లల తల్లి కూడా అయి ఉన్న ఆమెని చూసి తీరాలని మరీ మరీ అనిపించసాగింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.